హాయ్ అండి, అందరికీ నమస్కారం. మేము మీ SREE PANCHAMUKHI SAREE CENTRE. ఈ రోజు ఈ వీడియోలో ఐస్ క్రీమ్ జార్జెట్ sarees అండి. చాలా స్మూత్ గా ఉంటాయి, వెయిట్ లెస్, పేరుకు తగ్గట్టుగానే మనకి చాలా అంటే చాలా స్మూత్ గా వస్తాయి. Saree with blouse six thirty measurement. General గా మనకి సింథటిక్ sarees అన్బ్రాండెడ్, బ్రాండెడ్ అనేది మీకు ఎలా ఉంటుందంటే బ్రాండెడ్ sarees ఏదైనా సిక్స్ థర్టీ ప్లస్ ఉంటాయి, అన్బ్రాండెడ్ sarees సిక్స్ మీటర్ వస్తాయి. అది కూడా శారీ పన్న ఉండటం వల్ల మనకి శారీ విత్ బ్లౌజ్ సెట్ అవుతుంది. కాకపోతే ఏంటంటే బ్రాండెడ్ sarees ఏదైనా సరే సిక్స్ థర్టీ ప్లస్ ఇస్తాడు. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉన్నాయి. సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో మెసేజ్ చేసినట్టయితే ఈ వీడియోలో నేను షేర్ చేసేటటువంటి ఐటమ్ కి సంబంధించినటువంటి కలెక్షన్ అంతా కూడా మీకు పిక్స్ అనేది షేర్ చేస్తాను. అలాగే చిన్నపిల్లల లంగా ఓణి సెట్స్ థర్టీ సిక్స్ సైజు ఒక డిజైన్ కొత్తది వచ్చింది, అది కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. Half saree sets free size కూడా చాలా వచ్చినాయి, పిక్స్ అయితే రెడీగా ఉన్నాయండి. ఒకవేళ ఆ సైజు కూడా కావాలంటే మీరు వాట్సాప్ లో మెసేజ్ చేయొచ్చు. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. రీసెల్లర్స్ వీడియో కాల్ చేసిన వెంటనే పేమెంట్ వేయవలసి ఉంటుంది మేడం, వెంటనే వేసేయండి, ఎందుకంటే పక్కన స్టాక్ ఎక్కువసేపు పెట్టడానికి అవకాశం ఉండదు కాబట్టి. మన ఛానల్ ఎప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. ముందుగా యూట్యూబ్ వీడియో కంటే కూడా వాట్సాప్ స్టేటస్ లో అప్డేట్స్ వస్తాయి. ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి హాయ్ అని పెట్టి సేవ్ చేసుకుంటే మీకు వాట్సాప్ స్టేటస్ లో అప్డేట్స్ వస్తాయి. కింద కమ్యూనిటీ లింక్, ఛానల్ లింక్ ఇచ్చాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. ఇప్పటికే చాలా సేపు అయిపోయింది.
ఇక నేను sarees అయితే షేర్ చేస్తాను.
ప్రతి ఒక్కటి కూడా three to four colour combination వస్తుంది. ఫస్ట్ చూడండి, వీటిని మనకి ఫ్లోరల్ ప్యాటర్న్స్, సిల్కీ ప్యాటర్న్స్ అని కూడా అంటారు. లైట్ పింక్ కలర్ వచ్చింది. క్వాలిటీ అయితే నేను వీడియోలో చెప్తున్నానని కాదండి, పార్సల్ రిసీవ్ అయిన వెంటనే మీరే చెప్తారండి చాలా అంటే చాలా బాగుంది అని. మనకి ఈ విధంగా three to four colour combinations తో ఫ్లవర్ ప్యాటర్న్ ఇచ్చాడు. అలాగే బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ సెల్ఫ్ కాంబినేషన్స్ తోనే వస్తాయి. ఇందులో కొన్ని కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వస్తాయి. మాక్సిమం అయితే సెల్ఫ్ వస్తాయి. మూడు వందల తొంభై రూపాయలు wholesale ప్రైస్ ఒకటి. అలా కాకుండా టెన్ sarees బండిల్ పర్చేసింగ్ చేసిన వాళ్ళకి మూడు వేల ఐదు వందలు అండి. అంటే నాలుగు వందల రూపాయలు మీకు ఇంకా ఎడిషనల్ బెనిఫిట్ అనేది వచ్చేస్తుంది. మూడు వేల ఐదు వందల రూపాయలు. Twenty sarees, twenty five sarees తీసుకున్న వాళ్ళకి ఇండియన్ పోస్టల్ డోర్ స్టెప్పింగ్ ఉండదండి, మనకి డైలీ పార్సిల్ సర్వీస్ ఉంటుంది. ఇదిగోండి ప్యాటర్న్స్ అన్ని చూసారు కదా, అదే సేమ్ కలర్ లోనే మనకి ఈ విధంగా డిఫరెంట్ డైమండ్ షేప్ లో ఉన్నటువంటి ప్యాటర్న్. ఇందులో ఇంకొక colour slate colour, ash colour, మనకి స్లేట్ కలర్ వస్తుంది. కలర్ కాంబినేషన్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి మేడం. నెక్స్ట్ ఇందులో గోల్డ్ కలర్, ఇవన్నీ ఫోటోషూట్ చేసి రెడీగా ఉన్నాయండి. నేను ఒకవేళ మీరు నేను ఇలా చూపించేటప్పుడు స్క్రీన్ షాట్ తీసి దీనికి సంబంధించినటువంటి కలెక్షన్ అంటే మీకు పిక్స్ అన్ని షేర్ చేస్తాను. కనకాంబరం కలర్, లైట్ కనకాంబరం కలరు. ఇదైతే మనకి లీఫ్ షేప్ లో ఉండేటటువంటి షిబోరి మిక్స్డ్ గా ఇచ్చాడు. గ్రీన్ కలర్, పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్ ఇచ్చాడు. ఇందులో మనకి త్రీ కలర్స్ ఉన్నాయి. Snuff colour combination, next mustard yellow colour combination, snuff mix తో వచ్చింది. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ ఇది కూడా ash colour combination, floral pattern. ఇవన్నీ కూడా మనకి చాలా స్మూత్ గా ఉంటాయండి. లాంగ్ ఫ్రాక్ పర్పస్ బాగా కస్టమైజ్ చేయించుకోవడానికి బాగుంది. ఎందుకంటే ఈ క్వాలిటీ ఉన్నటువంటి బ్రాండెడ్ లాంగ్ ఫ్రాక్స్ కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. సో మీరు కావాలంటే లాంగ్ ఫ్రాక్ సెట్ చేసుకోవచ్చు. ఇవి క్వాలిటీ చాలా బాగుంటుంది కాబట్టి. పిస్తా green colour combination, fancy green ఇది. Next gold colour combination, honey colour అని కూడా అంటారండి. కొద్దిగా దీంట్లో డార్క్ వస్తుంది హనీ కలర్. ఈ విధంగా కింద మనకి డార్క్ పైపింగ్ బార్డర్ ఇచ్చేసాడు. Next black colour combination. Patterns అన్ని చూసారు కదా, చాలా బాగుంటాయి మేడం. అసలు ఓపెన్ చేస్తే దేనికి అదే అన్నట్టుగా ఉంటాయి. ఇవన్నీ కూడా సెలెక్టెడ్ గా ప్యాటర్న్స్ తెప్పిస్తాం మేడం. మేము ఒకటి రెండు కాదు, ఒక ఐటెంలో హండ్రెడ్ ప్యాటర్న్స్ మినిమం తెప్పిస్తాము. అవి కూడా మేము సెలెక్టెడ్ గా మనం ఆర్డర్ మీద చేయిస్తాం అనమాట. ఇదిగోండి, ఈచ్ కలర్ మీకు టెన్ పీసెస్ కావాలన్నా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ కలర్ మీకు నచ్చిందా, ఒక టెన్ sarees సేమ్ కలర్ కావాలా, మన దగ్గర అవైలబుల్ గా ఉంటుంది. ఇదిగోండి చూడండి, fancy pattern, light gold colour combination వచ్చింది. నెక్స్ట్ ఇందులోనే second colour combination, pink colour combination, third colour combination pink colour combination, next Lux green colour combination. అలాగే హాఫ్ సారీ సెట్స్ అన్నాం కదా, అది చూసేద్దామండి. ఇవి చాలా ఐటమ్స్ ఉన్నాయి, ఒకటే ఐటమ్ అంటే మీకు కూడా బోరు కొట్టేస్తుంది. హాఫ్ సారీ సెట్ చూసేద్దాం. Ten to twelve years age వాళ్ళకి సెట్ అయ్యేటటువంటి సైజ్ అండి. ఇదిగోండి, ఈ విధంగా ఉంటుంది. ఇక్కత్ ప్యాటర్న్ ఇచ్చాడు. కాంట్రాస్ట్ మనకి red colour border with foil print. మనకి ఇక్కడ పట్టి కూడా సేమ్ పాయిల్ ప్యాటర్న్ తో ఇచ్చాడు. బ్యాక్ సైడ్ లైనింగ్ అనేది ఇచ్చాడు. ఫాల్ ప్లేస్ లో మనకి ఫాల్ కుట్టేసి can can ఇచ్చాడు, ఫోల్డింగ్ అవ్వకుండా ఉండటం కోసం. ఇక దీనికి సంబంధించినటువంటి ఓని కనుక చూసినట్టయితే ఈ విధంగా మనకి ఇక్కత్తు ప్యాటర్న్ తో ఓని ఇచ్చేసాడు. ఇదిగోండి, ఒకటి ఓపెన్ చేస్తాను, మిగిలిన కలర్స్ అయితే షేర్ చేస్తాను చూడండి. పదిహేడు వందల రూపాయలకి రెండు, వన్ ప్లస్ వన్ ఎనిమిది వందల యాభై రూపాయలు అనేది మనకి wholesale ప్రైస్ వస్తుంది. రిమైనింగ్ కలర్స్ చూద్దాము.
అలాగే ఈ హైట్ లెంత్ అనేది థర్టీ సిక్స్ ఇంచెస్ వస్తుందండి. లాస్ట్ టైం ఒకళ్ళు అన్నారు, సార్ కొద్దిగా హైట్ లెంత్ ఎంత వస్తుందని కొద్దిగా చెప్తే మాకు ఐడియా వస్తుందని. థర్టీ సిక్స్ ఇంచెస్ అండి ఇది. థర్టీ సిక్స్ ఇంచెస్ వస్తుంది. సైజు మనకి ten to twelve years age వాళ్ళకి సెట్ అయ్యే విధంగా ఉంటుంది. ఇదిగోండి సెకండ్ కలర్ కాంబినేషన్. ఈ క్యాటలాగ్ ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is అలాగే ఉంటుంది. డార్క్ వైన్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు, పింక్ కలర్ బార్డర్ తో. ప్రతిదీ కూడా పీస్ చాలా బాగుంటుంది సేమ్ సైజులోనే. ఇక బ్లౌజ్ అయితే ఈ విధంగా పింక్ కలర్ ఇచ్చేసాడు. ఓనీ కూడా మనకి పింక్ కలరే వచ్చేస్తుంది. ఇదిగోండి ఓనీ కూడా మనకి పింక్ కలరే వస్తుంది. And next green colour combination, leaf green colour combination తీసుకున్నాడు. డార్క్ నాచ్ గ్రీన్ కాంట్రాస్ట్ గెటప్ రావడం కోసం మనకి ఓనీ అయితే డార్క్ నాచ్ గ్రీన్ తీసుకున్నాడు. థర్టీ సిక్స్ ఇంచెస్ లెంత్ వస్తుంది. ఇదిగోండి గ్రీన్ కలర్ కాంబినేషన్ చిన్నపిల్లలకి చాలా బాగుంటాయండి. ఎనిమిది వందల యాభై రూపాయలు హెవీ క్వాలిటీ క్రష్డ్ మెటీరియల్ అండి. డోలా సిల్క్ లో మనకి క్రష్డ్ మెటీరియల్, క్వాలిటీ అయితే చాలా ఫైన్ క్వాలిటీ ఉంటుంది. ఇదిగోండి ఇది అయితే మనకి blue colour, navy blue and sky blue colour combination తో వచ్చేసింది. వ్యూ చూసేద్దాం. మనకి స్కై బ్లూ ఓని ఇచ్చేసాడు. ఇక నావీ బ్లూ మనకి బ్యాక్ సైడ్ లైనింగ్ కూడా నావీ బ్లూ యూజ్ చేస్తాడు. Can can మొత్తం కూడా ఇక్కడ మనకి చూసారు కదా, పాయిల్ ప్యాటర్న్ తో మిక్స్ చేశాడు. అలాగే ఇక్కడ మనం పైన చూసినట్టయితే బార్డర్ లో ఏ విధంగా అయితే మనకి గోల్డ్ పట్టి ఇచ్చాడో పాయిల్ ప్రింట్ తో ఇవ్వడం జరిగింది. ఇక బ్లౌజ్ కూడా బ్లూ కలర్. ఇవన్నీ కూడా ఎనిమిది వందల యాభై రూపాయలు wholesale ప్రైస్ అండి. ఇవి కూడా అంతే, మినిమం ఫైవ్ పీసెస్ కనుక మీరు తీసుకున్నట్టయితే స్పెషల్ ప్రైస్ అనేది ఉంటుంది. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే నూట డెబ్బై రూపాయలకి బిగ్ సైజ్ టవల్స్ ఈ వీడియో మధ్యలో ఇలాగే షేర్ చేస్తాను. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. లైట్ మనకి వంగపూ కలర్ అంటారు కదండి, వైట్ ప్రింట్ వచ్చింది. బ్యాక్గ్రౌండ్ అయితే వంగపూ కలర్. అన్ని లైట్ కలర్స్ వస్తాయి. ఇందులో సిక్స్ కలర్స్ వచ్చినాయి. సిక్స్ కలర్స్ కూడా మనకి లైట్ కలర్సే వస్తాయి. సెకండ్ కలర్ మనకి పీచ్ కలర్ కాంబినేషన్ లో పింక్ మిక్స్ అయింది. Third colour combination light Lux green, చాలా బాగుంటుంది. ప్యాటర్న్ ఓపెన్ చేస్తే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. Third colour combination copper sulphate. Fourth colour combination baby pink. Fifth colour combination yellow colour combination. మీకు సెట్ వైజ్ గా కావాలన్నా కూడా మీకు సెట్ టు సెట్ తీసుకోవచ్చండి. ఇప్పుడు టెన్ sarees ఎవరైనా కావాలి అని అన్నారనుకోండి, సెట్ ఇందులో కండిషన్ ఏదైనా ఉంటే అప్లై చేస్తాను. కొన్ని అయితే వితౌట్ కలెక్షన్ వితౌట్ సెలక్షన్ అని చెప్తాను. ఇది వితౌట్ సెలక్షన్ ఏం కాదండి. మీకు నచ్చినటువంటి టెన్ sarees తీసుకుంటే మూడు వేల తొమ్మిది వందల రూపాయలకి మూడు వేల ఐదు వందలు పే చేస్తే చాలు. రీసెలర్స్ ఇంకా స్పెషల్ ఆఫర్. ఇది five fifty retail price madam. ఇది చాలా మనకి క్వాలిటీ, ఫైన్ క్వాలిటీ అనమాట. సిల్కీ ప్రింట్, డార్క్ కలర్ లో silky print madam. Navy blue, yellow, gold, pink colour combination తో మనకి silky print three colour combination ఇచ్చాడు. అలాగే మనకి కనబడేటటువంటి సెల్ఫ్ ప్రింట్ కూడా ఉంది ఇందులో. క్యాప్చర్ అవుతుందో లేదు కానీ సెల్ఫ్ ప్రింట్ కూడా ఉంది. డార్క్ నావీ బ్లూ. ఇందులో ఫోర్ కలర్స్ అనేది అవైలబుల్ గా ఉన్నాయి. Next colour combination black colour.
చాలా స్మాల్ ప్యాటర్న్ అండి. ఎందుకంటే కొంతమంది చిన్న ప్యాటర్న్స్ కావాలంటారు కదా, వాళ్ళకైతే ఇవి చాలా బాగుంటాయి. చెప్పాను కదా మేడం, మనం ఆన్లైన్లో లాగా ఏదో ఒక ప్యాటర్న్ రెండు ప్యాటర్న్లు తెప్పించేసి వీడియో చేయటం కాదు. మా దగ్గర ఏదైనా సరే క్వాంటిటీగాను ఉంటుంది, ఎక్కువ చాయిస్ కూడా ఉంటుంది. అని డార్క్ వైన్ కలర్ కాంబినేషన్. మీకు ఇదే వైన్ కలర్ ఒక టెన్ sarees ట్వంటీ sarees కావాలా, అవైలబుల్ గానే ఉంటాయండి. Maroon colour combination. Video call facility retailers ఉండదు మేడం, రీసెలర్స్ కి మాత్రమే ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉందని చెప్పాను కదా. మీరు మీరు పర్చేసింగ్ చేసే క్వాంటిటీని బట్టి రీసెలర్స్ కి డైలీ పార్సిలా లేదా మనకి ఏపీఎస్ఆర్టీసీ అనేది మీరు పెట్టినటువంటి ఏరియాని బట్టి మేము ట్రాన్స్పోర్టేషన్ చేస్తూ ఉంటాము. నేను ఇందాక చెప్పాను కదా నూట డెబ్బై రూపాయలకి రెండు టవల్స్ అని, అవి చూసేద్దాం. జనరల్గా ఇవి hundred rupees one ten rupees బయట అమ్ముతారు. మన దగ్గర వన్ సెవెంటీకి టూ. ఇది కూడా బాగా బిగ్ సైజ్ అండి. చూడండి, నేను పట్టుకుంటే అసలు నేను కనబడట్లా, అంత హైట్ ఉంటుందండి. ఇది మిక్స్డ్ కాటన్ అండి. ఎవరు కూడా ప్యూర్ కాటన్ అమ్మరు, కానీ బయట మాత్రం ప్యూర్ కాటన్ అనే చెప్తారు. నేనైతే నా సంగతి మీకు తెలుసు కదా, ఉన్నదే చెప్తాను. మిక్స్డ్ కాటన్ అండి. నూట డెబ్బైకి రెండు. ట్వంటీ పీసెస్ కనుక మీరు ఎవరైనా తీసుకున్నారనుకోండి, నూట యాభై రూపాయలకే ఇచ్చేస్తారు జత. అంటే మీకు ఇరవై టవల్స్ కూడా పదిహేను వందల రూపాయలు వస్తుంది. ఇరవై టవల్స్ పదిహేను వందలు. నేను ఇంకో ప్యాటర్న్ అంటే స్ట్రైప్లో కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉంటాయి, అందుకే నేను మోడల్ చూడండి. ఇది కూడా మనకి లైట్ కలర్, ఈ విధంగా మల్టీ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. జనరల్ గా ఇది ఎగ్జిబిషన్ లో కూడా అమ్ముతా ఉంటారండి, మీరు చాలా చోట్ల చూసే ఉంటారు. ఎగ్జిబిషన్ లో కూడా హండ్రెడ్ రూపీస్ అని పెడతా ఉంటారు కదా, అవి మన దగ్గర నూట డెబ్బై రూపాయలు ఇస్తున్నాము. ఇంకా ట్వంటీ పీసెస్ కనుక తీసుకున్నట్టయితే డెబ్బై ఐదు రూపాయలకి ఇస్తున్నాం. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేరియేషన్ అండి. ఒక పీస్కి నేను ట్వంటీ ఫైవ్ రూపీస్ అంటే హండ్రెడ్కి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేరియేషన్తో ఇస్తున్నాను. ఇదే కాదండి, ఏదైనా మార్కెట్ మీద మన దగ్గర థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఖచ్చితంగా ఖచ్చితంగా తక్కువగానే ఉంటుంది. మీరు నేను సుభాష్ sarees చెప్తూ ఉంటాను కదా, ఈ నిన్న వాట్సాప్ స్టేటస్ లో కూడా అప్డేట్ చేశాను, స్టాక్ వచ్చిందండి అని. చాలా మంది వీడియో కాల్లో సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నారు. నేను నెక్స్ట్ టూ డేస్ తర్వాత సుభాష్ sarees కూడా వీడియో చేస్తాను. సో సుభాష్ sarees లో మన దగ్గర ఆరు వందల రూపాయల దగ్గర నుంచి రెండు వేల ఐదు వందల వరకు ఉన్నాయి. అందులో ఉన్న కేటలాగ్ని బట్టి డిజిటల్ ప్రింట్ ఫ్యాబ్రిక్ ని బేస్ చేసుకుని కాస్ట్ ఉంటాయండి. సుభాష్ ఆరు వందలు అమ్మారు, వీళ్ళు పన్నెండు వందల యాభై రూపాయలు అమ్ముతున్నారు అని కాదండి. దాని మీద డిజైన్ నెంబర్ ఉంటుంది. ఆ డిజైన్ నెంబర్ సెర్చ్ చేస్తే మన దగ్గర ఎంత జెన్యూన్ wholesale ప్రైస్ అనేది కూడా తెలుస్తుంది. ఇక మళ్ళీ మన త్రీ నైన్టీ sarees లోకి వెళ్ళిపోదాం. వైట్ బ్యాక్గ్రౌండ్ తో వచ్చేటటువంటి sarees చాలా బాగుంటాయి. వీటిలో ఫోర్ కలర్స్ వస్తాయి. ఆ కామన్ గా వైట్ వస్తుంది, ఇక్కడ బ్లాక్ ప్లేస్ లో రెడ్ వచ్చింది. చూసారు కదా, చాలా ఐస్ క్రీమ్ జార్జెట్ అండి. Next navy blue, fourth colour combination Lux green.
ఇక వీటిలో ఇంకొక ప్యాటర్న్ ఫ్లోరల్ ప్యాటర్న్ వచ్చింది, మెరూన్ కలర్ కాంబినేషన్. ఇందులోనే pista green colour combination, same pattern, snuff colour combination, dark notch green colour combination. ఈ వీడియో మధ్యలో ఇంకొక ఐటమ్ బెడ్షీట్స్ ఆఫర్ అండి. నేను దానికి సంబంధించిన ఆఫర్ కూడా షేర్ చేస్తాను. బాందిని ప్యాటర్న్ తో వచ్చినటువంటి ప్యాటర్న్, వైట్ ప్రింట్ వస్తుంది మనకి, వంగ పువ్వు కలర్ అనేది బ్యాక్ సైడ్ కలర్ వస్తుంది. ఇందులోనే second colour Lux green pattern అయితే సేమ్ చెప్పాను కదా, ప్రతి దాంట్లో కూడా three to four colour combination, కొన్ని అయితే సిక్స్ కూడా వచ్చేసినాయి. అలాగే light fancy green colour combination, pink colour combination. తర్వాత మేడం నిన్న ఒకళ్ళు కామెంట్ కూడా చేశారు, షాప్కి వెళ్ళాము సరిగా చూపించలేదు, ఇంకా వచ్చాం కాబట్టి శారీ తీసుకున్నామని. ఏమనుకోవద్దు, నేను వీడియోలో కూడా చెప్తూ ఉంటానండి. ఇక్కడ అవకాశం ఉన్నంత వరకు మాత్రమే నేను రిటైల్ అమ్ముతూ ఉంటాము. ఎక్కువ ఏంటంటే మాకు online madam, online resellers. Retail అనేది ఏంటంటే ఇక్కడ ఉన్న అవకాశాన్ని బట్టి మాత్రమే అమ్ముతూ ఉంటాము. సో నేను ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నాను, నిన్న కామెంట్ చదివాను కాబట్టి నేను మళ్ళీ ఈ వీడియోలో అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. వేరేగా మాత్రం అనుకోవద్దు. ఇక్కడ ఇక్కడ రిటైల్ అమ్మడానికి నేను చెప్పాను కదా, వచ్చిన వాళ్ళు తిరిగి మాత్రం పంపేయము, ఓపెన్ అనేది ఉండదు. అక్కడ ఉన్న సిచ్యువేషన్ బట్టి మేము మీకు ఐటమ్ అనేది చూపిస్తూ ఉంటాము. ఇంకొక ప్యాటర్న్ అయితే చూడండి, ఇది కొద్దిగా జామెట్రికల్ ప్యాటర్న్ అని ఇచ్చాడు. నెక్స్ట్ ఇందులో ఫోర్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. Blue colour combination, third colour combination gold colour, snuff colour combination. ఐదు వందల యాభైకి రెండు బెడ్షీట్లు అండి, సింగిల్ కాట్, రెండు పిల్లో కవర్స్, ఒక బెడ్షీట్ వస్తుంది. ప్యూర్ కాటన్ కాదు, మిక్స్డ్ కాటన్ అండి ఇది. కానీ ఇది మార్కెట్ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? మన దగ్గర రెండు వందల డెబ్బై ఐదు కదా, మార్కెట్ ప్రైస్ మూడు వందల యాభై రూపాయల నుండి మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అమ్ముతున్నారు. సేమ్ క్వాలిటీ మిక్స్డ్ కాటన్ లో కూడా ఇది హెవీ క్వాలిటీ అండి. ఎందుకంటే ఇది మనం మిక్స్డ్ కాటన్ అని చెప్పేంత వరకు కూడా మనకి తెలియదు, ఎందుకంటే క్వాలిటీ స్మూత్ గా ఉంటుంది. ఇది మిక్స్డ్ కాటన్ కదా అసలు బాగుండదు అనుకుంటారేమోనని వివరంగా చెప్తున్నాను. వాడిన వాళ్ళు నాకు ఫీడ్బ్యాక్ ఇచ్చారండి, చాలా కలర్ ఫేడ్ అవ్వదు, షింక్ అవ్వదు, క్వాలిటీ చాలా బాగుంటుంది. రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మనకి wholesale ప్రైస్. అలాగే వీటిలో లైట్ కలర్స్ కూడా వస్తాయి. ఇదిగోండి ఈ క్యాట్లాగ్ ఎలా ఉంది, ఈ క్యాట్లాగ్ లో ఎలాగైతే ఉంటుందో సేమ్ యాజ్ it is గా ప్యాటర్న్ అనేది అలాగే ఉంటుంది చూడండి.
మనం రెండు వందల డెబ్బై రూపాయలు అమ్ముతున్నాం. మార్కెట్లో అయితే మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు సేమ్ క్వాలిటీ అమ్ముతున్నారు. కాటన్ కావాలంటే కాటన్ లో కూడా ఉంది. నా బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, bed sheets single cot four by six, medium cot five by six. నేను సైజు పేరు చెప్తున్నానండి. సిక్స్ బై సిక్స్ కానీ సెవెన్ బై సెవెన్ కానీ double cot, nine by nine king size, ఈ ఫోర్ సైజెస్ ఉన్నాయి. అలాగే ఫిట్టెడ్ బెడ్షీట్స్ మనకి ఆన్లైన్ లో చాలా ట్రెండింగ్ లో ఉన్నటువంటి ఫిట్టెడ్ బెడ్షీట్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. ఏంటంటే సైడ్ ఫోల్డింగ్ మనం వేయాల్సిన అవసరం ఉండదు, ఆటోమేటిక్ ఎలాస్టిక్ ఉంటుంది కదా, ఆ ఎలాస్టిక్ ఉండటం వల్ల మనకి ఈజీగా ఆ పరుపుకి వేయటానికి ఒక ఈజీ మెథడ్ అనమాట అది. సో ఆ కలెక్షన్ కూడా మన దగ్గర ఉంది. Four by six, five by six, seven by seven మూడు సైజుల్లో ఉంది. కింగ్ సైజు అయితే అది రాదు. నేను వీడియోలో ఐడియా కోసం మాత్రమే చూపిస్తున్నాను. సో షాప్ విజిట్ చేయాలనుకున్న వాళ్ళు విజిట్ చేయండి. బెడ్షీట్స్ కలెక్షన్ చాలా వచ్చింది. వెయ్యికి నాలుగు మళ్ళీ కొత్త ప్యాటర్న్స్ వచ్చినాయండి. ఇవి వెయ్యికి నాలుగు కదా. ఇవన్నీ కూడా ఫోటోషూట్ చేసి రెడీగా ఉన్నాయి. ఎవరైనా ఫొటోస్ సెండ్ మీ అని మీరు వాట్సాప్ లో సెండ్ చేసినట్టయితే మెసేజ్. వైట్ కలర్ డాలర్ బుట్ట అండి, సూపర్ ఫాస్ట్ ప్యాటర్న్. ఇది కూడా మాకైతే రిపీట్ రిపీట్ రీసెలర్స్ దగ్గర నుంచి ఒక్కొక్కరు ట్వంటీ ట్వంటీ sarees ఆర్డర్ ఇచ్చినాయండి. ఇవి త్రీ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. కామన్ గా వైట్, ఈ బాల్ ఉంది కదా, ఈ బాల్ కలర్స్ చేంజ్ అవుతూ వస్తాయి. ఈ బాల్స్ కూడా చూసారు మీరు, టూ సైజెస్ గా మనకి medium and small two sizes గా మనకి బాల్స్ ప్యాటర్న్ వచ్చేసింది. థర్డ్ ఇదిగోండి, copper sulphate blue, mustard yellow, pink, మనకి డిసెంబర్ పువ్వు కలర్ అంటారు కదా, ప్రతి దాంట్లో ఫోర్ కలర్ కాంబినేషన్స్ అనేది మనకి బాల్స్ ప్యాటర్న్ అనేది యూజ్ చేశాడు. ఇందులోనే ఇంకొకటి రింగ్ డిజైన్, అసలు ఎక్స్ట్రాడినరీ అండి రింగ్ డిజైన్. కామన్ గా బ్లాక్ వస్తుంది. ఈ రింగ్ కలర్ ఇక్కడ లక్స్ గ్రీన్ చూసారు కదా, లక్స్ గ్రీన్ లో కూడా టూ షేడ్స్ గా మనకి యాక్చువల్ గా కనిపిస్తుంది. అది కాపర్ సల్ఫేట్ బ్లూ అండి. కాపర్ సల్ఫేట్ బ్లూ ఒకటి, లక్స్ గ్రీన్ డార్క్ ఒకటి. కామన్ గా బ్లాక్ అనేది వచ్చేస్తుంది. ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఈ రింగ్ డిజైన్ వచ్చింది. ఇక్కడ చూడండి, మజంతా పింక్, బేబీ పింక్. అంటే మనకి రిలేటివ్ గా అంటే ఉండేటటువంటి షేడ్స్ రెండు కూడా దగ్గరగా ఉండేటటువంటి షేడ్స్ తీసుకుంటాడు. ఇక్కడ చూడండి, మస్టర్డ్ ఎల్లో, లెమన్ ఎల్లో, చాలా బాగా హిట్ అయిన డిజైన్ అండి ఇది. ఫోర్త్ కలర్ కాంబినేషన్ చూడండి, రెడ్ అండ్ లైట్ మనకి ఒక రకమైన పీచ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నాడు. ఆ షేడ్ కూడా కొద్ది కొత్తగా ఉందండి. ఫోర్ కలర్ కాంబినేషన్స్ ఇందులో ఉన్నాయి. తర్వాత పటియాల సెట్లు అండి, X L two X L one seventy five rupees. ఇది ధోతి అంటారు కదా, ఇదిగోండి నేను ఓపెన్ చేస్తున్నాను. నూట డెబ్బై ఐదు రూపాయలు. చూడండి, dhoti pant X L two X L రెండు ఉన్నాయి. ఇందులో కలర్స్ ఇలా డార్క్ కలర్స్ కూడా వస్తాయి. ఈ విధంగా మనకి డార్క్ కలర్స్ కూడా వస్తాయి. ఇక్కడ సైజు ఎక్సెల్ టూ ఎక్స్ఎల్ నూట డెబ్బై ఐదు రూపాయలు. కావాలన్న వాళ్ళు ఈరోజు స్టాక్ వచ్చింది, నేను అప్డేట్ చేస్తున్నాను.
ఇక మళ్ళీ మన త్రీ నైన్టీ వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇదిగోండి, ఇది చూడండి, పింక్ కలర్ కాంబినేషన్ తో పాటు మల్టీ షేడ్స్ అనేది యూజ్ చేశాడు. చాలా డిఫరెంట్ గా ఉండేటటువంటి ప్యాటర్న్. ఇక్కడ బార్డర్ కనుక చూసినట్టయితే లైట్ బేబీ పింక్ తీసుకొని షిబోరి ప్యాటర్న్ అనేది కూడా ఇచ్చేసాడు. మనకి బార్డర్ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ కాంబినేషన్ తో బ్లౌజ్ ఇచ్చేస్తాడు. ఇందులో సిక్స్ కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. ఇక్కడ చూడండి, ఇక షేడ్స్ గురించి చెప్పట్లేదండి, ఎందుకంటే ఇందులో ఫైవ్ టు సిక్స్ షేడ్స్ ఉన్నాయి. నేను షేడ్స్ గురించి చెప్తుంటే వీడియో లెంత్ అయిపోతుంది. ఇదిగోండి చూడండి, మీకు ఇలా విధంగా చూపిస్తున్నాను. కావాలన్న వాళ్ళు ఇటు పిక్స్ అనేది షేర్ చేస్తాం కదా, ఆ పిక్స్ కూడా టెన్ టు ట్వంటీ పర్సెంట్ అక్కడ సెల్ ఫోన్ పర్ఫార్మెన్స్ బట్టి, ఇక్కడ లైటింగ్ బట్టి కూడా ఉంటుంది మేడం. యాజ్ it is అనేది ఒక టెన్ పర్సెంట్ ఖచ్చితంగా వేరియేషన్ ఉంటుంది. కాకపోతే ఐటమ్ మాత్రం చాలా బాగుంటుంది. షేడ్స్ కానీ ఐటమ్ మాత్రం చాలా బాగుంటాయి. ఇది fifth colour combination and sixth colour combination green colour. చాలా ప్యాటర్న్స్ వస్తాయండి మా దగ్గర. డైలీ ప్రతిరోజు ఐటమ్స్ వస్తూనే ఉంటాయి. రీసెల్ నేను వీడియో చేసినా చెప్పినా ఎటు రీసెల్లర్స్ కి ఐడియా ఉంటుంది కాబట్టి వాళ్ళు వీడియో కాల్ ద్వారా పర్చేజింగ్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా మాకు ఏంటంటే ఐటమ్ వచ్చింది అని యూట్యూబ్ లో నేను పెట్టినట్టయితే కొద్దిగా రిటైలర్స్ కూడా నాకు ఆన్లైన్ ఇస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం నేను ఈ ఐటమ్స్ అన్ని అప్డేట్ చేస్తూ ఉంటాను. చూడండి, geometrical pattern, dark colour combinations వస్తాయి. ఇందులో ఫోర్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఒకళ్ళైతే ఇదే ప్యాటర్న్ లాంగ్ ఫ్రాక్ కుట్టించారండి, చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇలాంటి జామెట్రికల్ ఫ్యాన్సీ ప్యాటర్న్ మనకి కొద్ది బ్రాండెడ్ కుర్తీస్ కలెక్షన్ లో ఉంటాయి. సో ఎవరైనా ఓన్ గా స్టిచ్చింగ్ చేసుకునే వాళ్ళైతే ఇలాంటి ప్యాటర్న్స్ లాంగ్ ఫ్రాక్ కనుక కస్టమైజ్ చేయించుకుంటే చాలా బాగుంటాయి. ఇంకా చాలా ప్యాటర్న్లు ఉన్నాయండి. ఈ ఒక్క ఐటమే షేర్ చేస్తూ ఉంటే ఇంకా వేరే ఐటమ్ కూడా చూడాలి కదా, అందులోకి వెళ్ళిపోదాం. శారీ పెట్టికోట్స్ చాలా రోజుల నుంచి అడుగుతున్నారండి. ఇంతకు మునుపు శారీ పెట్టికోట్స్ చేసేవాళ్ళు అని. అందులో కలర్స్ వచ్చినాయండి. ఒక యాభై కలర్స్ మెయిన్ కలర్స్ వచ్చినాయి. ఇదిగోండి రెడ్ కలర్. నేను ఒకటి ఓపెన్ చేసి ఎందుకు చూపిస్తున్నానంటే మనకి ఇందులో రెండు సైజులు ఉంటాయి, ఎక్సెల్, టూ ఎక్స్ఎల్. ఇది వన్ ట్వంటీ రూపీస్ మేడం. ఏమండి పెట్టికోటు హండ్రెడ్ రూపీస్కే వస్తుంది కదా అనుకుంటారేమో, వస్తుందండి. మేమైతే ఆ క్వాలిటీ అమ్మట్లేదు, వస్తుందండి. తొంభై రూపాయలు కూడా వస్తాయి. పాపులైన్లో క్వాలిటీని బట్టి సైజుని బట్టి కూడా ఉంటాయి. ఇదిగోండి, ఇదైతే two X one eighty rupees. Two X L అనేది మనకు వన్ ఎయిటీ రూపీస్ వస్తుంది. కింద లంబ అనేది ఇదిగోండి red colour X L, brinjal colour two X L. మనకి ఈ విధంగా సైజ్ అయితే బిగ్ సైజ్ వస్తాయి. ఇదిగోండి ఈ విధంగా ఈచ్ కలరు మన దగ్గర ఫైవ్ సిక్స్ అలా వస్తాయి. నేను ఇలా ఐడియాకి షేర్ చేస్తున్నాను. చూశారు కదా, పచ్చల పండు, బ్రింజల్ కలరు, మెరూన్ కలరు చూడండి. ఓకే, ఈ కలరే మనకి ఫైవ్ అయినా ఉంటాయి. Brown colour combination, royal blue, black colour combination, Next pink, magenta pink, dark నాచు గ్రీను, చాలా షేడ్లు వచ్చినాయి అండి. ఇందులో చాలా షేడ్లు వస్తాయి. నూట ఇరవై రూపాయలు. ఇది wholesale అనేది లేదండి. నేను లాస్ట్ టైం wholesale ఇచ్చాను. ఎంతకి? తొంభై ఐదు రూపాయలకి అయితే ఇచ్చాను. ఇప్పుడు ఇది యాక్చువల్గా బయట అమ్మేది one thirty rupees. Ten rupees తగ్గినా తగ్గినట్టేనండి. ఎందుకంటే నేనేదో ఎక్కువ బయట అమ్ముతున్నారని చెప్పి మా దగ్గర తక్కువ అని చెప్పను, ప్రతిదీ తక్కువ ఉండిద్దని చెప్తాను కదా. సో దీనికైతే టెన్ రూపీస్ ఖచ్చితంగా. ఈ quality one thirty one forty అమ్ముతున్నారు. టెన్ టు ట్వంటీ పర్సెంట్ ఖచ్చితంగా Pieces bundle madam, twenty pieces twenty five pieces ఉంటాయి.
బ్లౌజ్ పీసెస్.
ట్వంటీ పీసెస్ అయితే పదమూడు వందల రూపాయలు, ఒక మీటరు అరవై ఐదు రూపాయలు wholesale ప్రైస్. మనకి క్వాలిటీ చాలా బాగుంటుంది. పెట్టుబడులకి, రీసెలర్స్ కి స్టాక్ రీస్టాక్ అయిందని చెప్పడానికి వీడియోలో నేను ఇప్పుడే బేల్ ఓపెన్ చేశాను. నేను ఒకటి ఓపెన్ చేసి కూడా మీకు ఈ విధంగా అన్ని కలర్స్ మిక్స్ అండ్ మ్యాచ్ గా వస్తాయండి. మీకు మెజర్మెంట్ కూడా చూపిస్తున్నాను. One metre measurement, retail cost eighty five ninety rupees అండి. ఇది వన్ మీటర్ మెజర్మెంట్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. మీకు ఇందులోనే వచ్చినాయి ఫిఫ్టీ రూపీస్లో కూడా మనం లాస్ట్ టైం అమ్మాము. కాకపోతే అవి గిఫ్ట్ పర్పస్ బాగున్నాయి, కానీ రీసెలర్స్ దగ్గర నుంచి నాకు కొద్దిగా ఫీడ్బ్యాక్, సారీ సార్ ఈ క్వాలిటీ నాకు బాగలేదని చాలా మంది కూడా చెప్పారు. అందుకే నేను సిక్స్టీ ఫైవ్ రూపీస్ మీటర్ రాగానే చెప్తానన్నాను కదా, అందుకే ఇప్పుడు ఈ వీడియోలో ఆ ఐటమ్ చూపిస్తున్నాను. బండిల్స్ అయితే ఫుల్ స్టాక్ వచ్చినాయి. బుక్ చేసుకోవాలనుకున్న బుక్ చేసుకోండి మేడం. చూసారు కదా మేడం, ఎప్పటి వరకు షేర్ చేసినటువంటి కలెక్షన్ అంతా కూడా ఫోటో షూట్ చేసి రెడీగా ఉంది. సెండ్ మీ పిక్స్ అని మీరు వాట్సాప్ లో సెండ్ చేసినట్టయితే పిక్స్ అనేది షేర్ చేస్తాం. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది, సిఓడి ఆప్షన్ ఉండదు. ఈ కలెక్షన్ షోరూమ్ లో కూడా అవైలబుల్ గా ఉంది. మన ఛానల్ ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్టయితే మనం చేసే ఆఫర్ వీడియోలన్నీ కూడా నోటిఫికేషన్స్ వస్తాయి. బ్రాండెడ్ sarees అలాగే మనకి న్యూ స్టాక్ అయితే వచ్చింది. మన దగ్గర రెండు వందల రూపాయల దగ్గర నుంచి ఐదు వేల రూపాయల రేంజ్ వరకు sarees అయితే అవైలబుల్ గా ఉంటాయండి. సో కావాలన్న వాళ్ళు రీసెలర్స్ వీడియో కాల్ ద్వారా బుక్ చేసుకున్న వెంటనే పేమెంట్ వేసేయండి. Thank you for watching. మరొక మంచి ఆఫర్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. లైక్ చేయడం మర్చిపోవద్దు.